గ్రౌండ్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్ కలిపి 1,14,075 చదరపు అడుగుల్లో విశాలంగా ఈ హాస్పిటల్ నిర్మాణం చేపట్టనున్నట్లు తెలిపారు. జాతీయ స్థాయిలో పేరెన్నికగన్న ఆసుపత్రుల తరహాలో నిర్మాణాలు చేపట్టాలి. ఆసుపత్రిలో వైద్య సేవలు పొందేందుకు ప్రజలకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చూడాలన్నారు. డాక్టర్లు, పేషెంట్లు, విజిటర్స్ కు సౌకర్యవంతంగా ఉండేలా జోన్లు ఉండాలని అధికారులకు సూచించారు. ఈ సమావేశంలో ఏపీఎంఎస్ ఐడిసి andhrapradesh వైద్య, విద్య, మౌలిక సదుపాయాల అభివృద్ధి సంస్థ chairman Chillapalli Srinivasarao, EC G Sudhakar Reddy, SE V Chittubabu, EE CV Ramana. Ground floor, first floor కలిపి 1,14,075 చదరపు అడుగుల్లో విశాలంగా ఈ హాస్పిటల్ నిర్మాణం చేపట్టనున్నట్లు తెలిపారు. జాతీయ స్థాయిలో పేరెన్నికగన్న ఆసుపత్రుల తరహాలో నిర్మాణాలు చేపట్టాలి. ఆసుపత్రిలో వైద్య సేవలు పొందేందుకు ప్రజలకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చూడాలన్నారు. డాక్టర్లు, పేషెంట్లు, విజిటర్స్ కు సౌకర్యవంతంగా ఉండేలా జోన్లు ఉండాలని అధికారులకు సూచించారు. ఈ సమావేశంలో ఏపీఎంఎస్ ఐడిసి andhrapradesh వైద్య, విద్య, మౌలిక సదుపాయాల అభివృద్ధి సంస్థ chairman Chillapalli Srinivasarao, EC G Sudhakar Reddy, SE V Chittubabu, EE CV Ramana, Bhargav group అధినేత భార్గవ్, భార్గవ్ గ్రూప్.